హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పొట్లకాయ పాలు పోసిన కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా బొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని కదుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. వీటిని ఇలా కదుపుకుంటూ మినపప్పు క్రిస్పీగా వేగే వరకు రెండు నిమిషాలు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ చిన్న ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. పొట్లకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం పోసుకునే వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న కప్పు దాకా చిక్కటి పాలు పోసుకోవాలి. ఈ పొట్లకాయ కర్రీలో పాలు పోసుకుని ఇలా వండుకున్నట్టయితే పొట్లకాయ కర్రీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పొట్లకాయ పాలు పోసిన కర్రీ రెడీ అవుతుంది. ఈ కర్రీ అన్నంలోకి అలాగే చపాతీ పుల్కాల్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.